శ్రీమద్భగవద్గీత. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. 2వ అధ్యాయం సాంఖ్యయోగంలోని 58వ శ్లోకం. శ్రీ భగవాన్ ఉవాచ యదా సంహారతే ఛాయం కూర్మోంగానివ సర్వశ ఇంద్రియానింద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. భావం: తాబేలు తన అంగములను అన్ని వైపుల నుండి లోనికి ముడుచుకున్నట్లుగా ఇంద్రియములను ఇంద్రియార్థముల నుండి అన్ని విధముల ఉపసంహరించుకొనిన పురుషుని యొక్క బుద్ధి స్థిరముగా ఉన్నట్లు భావింపవలెను. ఈ శ్లోక వివరణ: తాబేలు తనను తాను రక్షించుకోవడానికి దాని మీద ఒక దృఢమైన కవచం లాంటిది ఒకటి సహజంగానే అమర్చబడి ఉంటుంది. తనకు బయట నుండి ఏదైనా ఆపద సంభవిస్తుంది అని తెలిసినప్పుడు మిగిలిన అంగములను ఆ డిప్పలోనికి లాక్కుంటుంది. అప్పుడు దానికి రక్షణ కలుగుతుంది. అలాగే స్థితప్రజ్ఞుడు బయట ప్రపంచంలో ఉన్న విషయవాంఛల నుండి తనను తాను రక్షించుకోవడానికి తన ఇంద్రియములను వెనక్కి లాక్కుంటాడు. అనగా శబ్ద, స్పర్శ, రస, రూపగంధముల ప్రభావము నుండి తన 5 జ్ఞానేంద్రియములను బయట ప్రపంచంలో ఉన్న విషయముల నుండి వెనక్కి లాక్కుంటాడు. అటువంటి వాడి ప్రజ్ఞ స్థిరంగా ఉంటుంది అని శ్రీకృష్ణ భగవానుడు వివరించాడు.